విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మాజీ మంత్రి botsa సత్యనారాయణను పోటీ చేయనున్నారు. ఈ మేరకు పార్టీ అధినాయకత్వం botsa పేరును ప్రకటించింది. విశాఖ జిల్లా పార్టీ నేతలతో మాట్లాడిన తర్వాత వారి అభిప్రాయాలు తెలుసుకున్న జగన్ botsa సత్యనారాయణను ఖరారు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఆయనైతే ఉత్తరాంధ్ర జిల్లాలో గెలవడం సులభమవుతుందని భావించి botsa పేరును ఖరారు చేసినట్లుగా తెలుస్తోంది. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మాజీ మంత్రి botsa సత్యనారాయణ పోటీ చేయనున్నారు. ఈ మేరకు పార్టీ అధినాయకత్వం botsa పేరును ప్రకటించింది. విశాఖ జిల్లా పార్టీ నేతలతో మాట్లాడిన తర్వాత వారి అభిప్రాయాలు తెలుసుకున్న జగన్ botsa సత్యనారాయణను ఖరారు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఆయనైతే ఉత్తరాంధ్ర జిల్లాలో గెలవడం సులభమవుతుందని భావించి botsa పేరును జగన్ ఖరారు చేసినట్లు సమాచారం. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మాజీ మంత్రి botsa సత్యనారాయణ పోటీ చేయనున్నారు. ఈ మేరకు పార్టీ అధినాయకత్వం botsa పేరును ప్రకటించింది. విశాఖ జిల్లా పార్టీ నేతలతో మాట్లాడిన తర్వాత వారి అభిప్రాయాలు తెలుసుకున్న జగన్ botsa సత్యనారాయణను ఖరారు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఆయనైతే ఉత్తరాంధ్ర జిల్లాలో గెలవడం సులభమవుతుందని భావించి botsa పేరును జగన్ ఖరారు చేసినట్లు సమాచారం. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మాజీ మంత్రి botsa సత్యనారాయణ పోటీ చేయనున్నారు. ఈ మేరకు పార్టీ అధినాయకత్వం botsa పేరును ప్రకటించింది. విశాఖ జిల్లా పార్టీ నేతలతో మాట్లాడిన తర్వాత వారి అభిప్రాయాలు తెలుసుకున్న జగన్ botsa సత్యనారాయణను ఖరారు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఆయనైతే ఉత్తరాంధ్ర జిల్లాలో గెలవడం సులభమవుతుందని భావించి botsa పేరును జగన్ ఖరారు చేసినట్లు సమాచారం అందుతోంది. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి అనురాధ సిద్ధంగా ఉన్నారు. అనురాధ, చెప్పండి దీనికి సంబంధించిన అప్డేట్స్.
విశాఖ రాజకీయాల్లో చాలా కీలకమైన రాజకీయ పరిణామంగా దీన్ని చూడాల్సి ఉంటుంది. ఎందుకనంటే ఇటీవల botsa సత్యనారాయణ ప్రెస్ మీట్లు పెట్టి పార్టీకి కొంత వ్యతిరేకమైన రాగాన్ని వినిపించినట్లుగా మనకి స్పష్టంగా తెలిసింది. ఆ నేపథ్యంలో పార్టీ నేతలందరితోని కూడా స్వయంగా జగన్మోహన్ రెడ్డి సమావేశమయ్యి ఈరోజు వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకి సంబంధించి ఈరోజు బొత్సాని అభ్యర్థిగా వాళ్ళు వైసీపీ పార్టీ నుంచి ప్రకటించడం జరిగింది. ఈ మొత్తం పరిణామాలు వెనుక చూసుకుంటే కనుక botsa చాలా బలమైన అభ్యర్థిగా వాళ్ళు భావించడంతో పాటు మొత్తం ఉత్తరాంధ్రలోనే చాలా కీలకమైన నేతగా, అంటే ఇప్పుడు జరుగుతున్న ఏదైతే ఈ ఉప ఎన్నిక ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఉత్తరాంధ్ర స్థానిక సంస్థల కోటాలో నుంచి జరుగుతుందో దీనికి సంబంధించి అటు శ్రీకాకుళం కానీ, ఇటు విజయనగరం కానీ, విశాఖపట్నం కానీ మొత్తంగా వీటిలన్నింటిలోని కూడా బొత్సాకి చాలా పట్టుంది. ఇక్కడ ఉన్న స్థానిక నేతలతో కానీ లేకపోతే స్థానిక సంస్థలతో కానీ ఇతర రాజకీయ నాయకుల రాజకీయ పార్టీల నాయకులతో కానీ. ఆ నేపథ్యంలో కూటమి అభ్యర్థి కూడా చాలా బలమైన అభ్యర్థిగా గండి బాబ్జీని వాళ్ళు పేరు పరిశీలించి ఒక బీసీ నేతని బరిలోకి దింపుతున్న నేపథ్యంలో botsa పేరైతే సమర్థవంతంగా ఉంటుంది. ఆయన చాలా కీలకంగా ఈ రాజకీయ పరిణామాల్ని హ్యాండిల్ చేయగలరు అన్న ఉద్దేశంతో వైసీపీ పార్టీ అధిష్టానం ఈ రోజు ఈ నిర్ణయాన్ని తీసుకుంది.
Right.
ఈ నేపథ్యంలో బొత్సాని ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించారు. మొదట గుడివాడ అమర్నాథ్, తర్వాత బూడి ముత్యాల నాయుడిని పేర్లు పరిశీలించినప్పటికీ కూడా గుడివాడ అమర్నాథ్ చాలా ముందంజలో ఉన్నారు ఈ పార్టీ నుంచి, వైసీపీ పార్టీ నుంచి ఎమ్మెల్సీ క్యాండిడేట్ గా అనుకున్నప్పటికీ కూడా అనూహ్యమైన పరిణామంగా దీన్ని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఇటీవల కాలంలో botsa సొంత పార్టీ నేతలను టార్గెట్ చేస్తూ ప్రెస్ మీట్లు పెడుతున్న వైనం చూసిన తరువాత అట్లాంటి కీలకమైన నేతల్ని చేజార్చుకోకూడదన్న ఒపీనియన్ ఒకటైతే, రెండోది ఉత్తరాంధ్రలో బొత్సాకున్నంత పట్టు మిగిలిన నాయకులకు లేదు, మిగతా అన్ని ప్రాంతాల నుంచి.
Right, thank you Anuradha.